రేవంత్ రెడ్డి సర్కార్ ఎక్కడ కూడా వెనక్కి పోలే, ఒకటి తర్వాత ఒకటి అమలు చేస్తా ఉంది. ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చి అసెంబ్లీలో మీ బిడ్డగా నేను ఎమ్మెల్యేగా మరి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి పని చేసింది ఆడతలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం. ఇప్పటికీ 200
అమ్మ, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి
వంకల నీలమ్మ, వంకల నీలమ్మ, ఆచర్ల భాగ్యమ్మ, ఆచర్ల భాగ్యమ్మ, పాచిమిట్ల లక్ష్మి.
అమ్మ ఇక్కడ చూడు. ఓకే.
ఉన్న వాళ్ళంతా ఒక్కసారి పైకి రండి, ఒక ఫోటో.
మధ్యాహ్నం 2 గంటలకు మీటింగ్ అయిపోయిన తర్వాత మన మండలంలో ఏదైనా ఒక గ్రామంలో మరి మహిళా సంఘాల చీరల పంపిణీ ప్రారంభోత్సవం చేయాలి కనుక అన్నప్పుడు మరి రుద్రవరంలో పెట్టండి అన్న, 6 రోజులు అవుతుంది రుద్రవరం రాక అని చెప్పి అనగానే వెంటనే వారు మరి ఒప్పుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు రుద్రవరం గ్రామ పంచాయతీ ఆవరణలో చేసుకోవడం సంతోషదాయకంగా భావిస్తూ, ముఖ్యంగా ఒకే ఒక విషయం చెప్తా, వేరే మహిళలకు సంబంధించిందే. ఫ్రీ బస్ కానీ మహిళలకు, విద్యార్థులకు దేవుళ్ళ దగ్గరికి పోయినా ఇంకా వేరే కాడికి పోయినా ఫ్రీ బస్ వస్తుందా రాలేదా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి చదువుకున్న విద్యార్థిని వాళ్ళందరికీ కరీంనగర్లో చదివినా, హైదరాబాద్లో చదివినా, సిరిసిల్లలో చదివినా, ఎక్కడ చదివినా వాళ్ళకి ఫ్రీ బస్సు మరి ఎంతో సదుపాయం కలుగుతూ ఉంది. ప్రతి నెల 1500 నుంచి 2000, 3000 రూపాయలు కూడా వాళ్ళకు ఖర్చు అయ్యేది ప్రభుత్వమే భరిస్తూ ఉంది. మరి మనం తీర్థయాత్రలకు పోయినా లేదంటే ఎక్కడికి పోయినా రాష్ట్ర లెవెల్లో మరి వారికి ఫ్రీగా బస్సు సౌకర్యం కల్పించినది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆదిశీనన్న గారు మన నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి సంఘానికి 10 లక్షల నుంచి 20 లక్షల రూపాయలు మరి వారికి సంఘాలకు వడ్డీ లేని రుణాలు, అంతకుముందు వడ్డీ లేని రుణాలు లేవు. ఫస్ట్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు పావుల వడ్డీ రుణాలు, ఇప్పుడు ఫ్రీగా వడ్డీ లేని రుణాలు ప్రతి 10 మంది సభ్యురాళ్లకు ఆ యొక్క 20 లక్షలు అంటే మనిషికి 2 లక్షల చొప్పున ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా 60 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళని కూడా తీసేసినారు. వారిని దయచేసి రుద్రవరంలో ప్రతి సంఘ సభ్యులు, అధికారులు, అలాగే సంఘంలో ఉన్నటువంటి అధ్యక్షులు, కార్యదర్శులు, గ్రామానికి సంబంధించినటువంటి అధ్యక్షులు, కార్యదర్శులు ప్రతి ఇంటికి పోయి వాళ్ళకు చెప్పి వృద్ధులకు సంబంధించి ఒక వారం రోజులల్లా వారి సంఘాలను చేర్పించే విధంగా ఆ యొక్క కార్యక్రమాన్ని చేయాలని చెప్పి ఇక కూడా ఇవాళ స్టేట్మెంట్ అన్నగారు సీతక్క గారు ఇచ్చారు. 15 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల వరకు ఉన్నటువంటి వాళ్ళకు కూడా మరి సారే సీరే ఇవ్వాలనేటువంటి ఆలోచన ప్రభుత్వం చేస్తుంది. ఎందుకంటే పోయినసారి ప్రభుత్వంలో చీర ఇచ్చేటప్పుడు కొన్ని అవకతవకలు జరగచ్చు, లేకుంటే ఖరాబైన చీరలు ఏవో ఏవో ఇచ్చిన విమర్శలకు చూసి మరి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే సిరిసిల్ల నేతన్నలకు చేయూతనివ్వాలి, ఘర్షకుర్తిలో ఉన్నటువంటి నేతన్నలకు, అలాగే రాష్ట్ర లెవెల్లో ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎక్కువ ఉత్పత్తి మరి సిరిసిల్లలో చేసి వారికి, కార్మికులకు, అలాగే ఆసాములకు అందరికీ ఒక ఉపాధి కల్పించే విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కొంత ఆలస్యమైనా మరి 65 లక్షల చీరలు ఈరోజు పంపిణీ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి ఇస్తా ఉన్నారు. ముఖ్యంగా ఓన్లీ సంఘ సభ్యురాళ్ళకే ఇస్తారా, మరి సంఘంలో లేనటువంటి పరిస్థితి మాకున్నది అని చెప్పి చాలా మంది పొద్దున ఉంది ఇవే చాలా ఫోన్లు కానీ డైరెక్ట్ గా అడగడం జరుగుతూ ఉంది. ఇప్పుడు అధికారులు కూడా చెప్పారు, అధికారి చెప్పిండు, రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఆది గారు చెప్పారు, ప్రతి మహిళకు చీర వస్తది, మీకు ఇంటికాడ బొట్టు పెట్టి మీ చీరను అప్పజెప్పే కార్యక్రమాన్ని సీఏలు వారి ఉన్నటువంటి అధ్యక్షురాలు చూసుకుంటారు. ఈ రోజు పేపర్లో చదివింది నేను చెప్తా ఉన్నా. దయచేసి
ప్రభుత్వం మహిళలను కోటీశ్వరులు చేయాలన్న ఉద్దేశంతో ప్రతి సంఘానికి 20 లక్షలు ఇవ్వాలి, వాళ్ళను అభివృద్ధిలోకి తేవాలన్న కాన్సెప్ట్తో బ్రహ్మాండంగా మనకు నిధులు విడుదల చేస్తే చాలా మంది దాన్ని కరెక్ట్ యూటిలైజ్ చేసుకుంటున్నారని నా అభిప్రాయం.
అప్పులకో సప్పులకో కాకుండా మీ కాళ్ళ మీద నిలబడి ఆ 2 లక్షలను ఎట్లయితే మనం డెవలప్ అవుతామని ఆలోచన చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క కుటుంబంలో ఏం జరుగుతుందో అంటే మనం అవగాహన ఉంది కాబట్టి ప్రతి మహిళ ఆ 2 లక్షలను మనకి ఇచ్చినటువంటి వడ్డీ లేని రుణాన్ని మనం వాడుకొని అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ, అలాగే మనం ఇప్పుడు బయట 2 లక్షలు ఇంట్రెస్ట్ తీసుకున్నట్టయితే నెలకు దాదాపు 4,000 ఇంట్రెస్ట్ కట్టాలి. ఇలా మనకు ప్రభుత్వం ఇలా వడ్డీగా మనకు ఫ్రీగా ఇస్తూ నెల నెల కట్టమని చెప్పి ఎలాంటి వడ్డీ లేకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇలా ఎలాంటి షరతులు లేకుండా ఇస్తున్నందుకు రేవంత్ రెడ్డి గారికి మరియు ప్రభుత్వ విప్ సీనన్న గారికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తూ, భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ చేసే కార్యక్రమాలలో ఇవాళ మహిళల్లో ఎక్కడికైనా చదువుకోవడానికి విద్యార్థులు కానీ ఫ్రీ బస్సు ద్వారా ఇవాళ ఎంతో మంది హైదరాబాద్ లో కూడా పోయి ఇవాళ ఎడ్యుకేషన్ పరంగా పోయి వస్తున్నారు. దాన్ని ఇవాళ మన ప్రభుత్వం చేపట్టినప్పుడు ఎందరో విమర్శించారు దాన్ని. అది ఇవాళ ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకుంటున్నారు ఫ్రీ బస్సును. ఇలా 200 యూనిట్ల కరెంటే కావచ్చు, మనందరం దాదాపు ఇక్కడ లైన్ కట్టి గ్రామ పంచాయతీ కాడ 1000, 1500, 2000 కట్టే పరిస్థితి నుంచి ఇలా ఫ్రీగా 200 కరెంటు, 200 యూనిట్ల కరెంటు వాడుకుంటున్నాం. అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమమే. ఇంకా చాలా కార్యక్రమం ఇలా ఉన్న వాళ్ళు సన్న బియ్యం తినే పరిస్థితి నుంచి ఇలా ప్రతి ఒక్క పేదవాళ్ళు కూడా సన్న బియ్యం తినే పరిస్థితి వచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీ ఘనతనే. ఎందరు విమర్శించినా ఎందరు చేసినా ఇలా మనం ఖచ్చితంగా మనం పేదలు గుర్తించుకోవాల్సిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీని మనం నమ్ముకున్నట్లయితే భవిష్యత్తులో కూడా మన సీనన్న గారు, మన మిత్రుడు ఇలా బాలరాజు ఒక ముచ్చట అడిగిండు, అది అందరి ముచ్చట. 5 లక్షలు అనేది ఇస్తారని మనం ఆశతో ఉన్నాం. ప్రతి ఒక్కరికి అది అంటే అనలేకపోతున్నారు కావచ్చు. సీనన్న ముంగట మావాడు ఇంత పెద్ద ఏదో వచ్చి ధైర్యంగా చెప్పిండు, కానీ అందరికి ఉంది, అందరి బాధ ఉంది. సీనన్న అంటే ప్రతి ఒక్కరికి ప్రొసీడింగ్ కాపీలు 5 లక్షల రూపాయలు ఇప్పిద్దామనే ఉద్దేశం కొద్దీ దాదాపు 4696 ప్రొసీడింగ్ కాపీలు ఇలా ఇచ్చి ప్రతి ఒక్కరికి 5 లక్షలు ఇద్దామని ఆలోచనతో ఉన్నారు. కాబట్టి తొందరగా మీరు చేస్తారని మాకు ఆశ ఉంది. ముంపు గ్రామాల్లో అందరికీ ఆశ ఉంది. సీనన్న అంటే నమ్మకం, సీనన్న అంటే అన్న సీనన్న చేసిండు. ఆయన 4696 ఇండ్లకు మంజూరు చేయించి రేవంత్ రెడ్డి గారితో వేములవాడలో శిలాఫలకం వేయించడం జరిగింది. 238 కోట్ల రూపాయల వరకు మన సీనన్న గారు మంజూరు చేయించిండు. ఆల్రెడీ ప్రొసీడింగ్ కాపీలు కూడా కొంతమందికి వచ్చినాయి. అందరికీ మన సీనన్న ఈ 5 ఏళ్ల పీరియడ్ లో ఖచ్చితంగా ముంపు గ్రామాలలో 10,000 కుటుంబాలకు ఇప్పిస్తాడని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఇంకా చాలా ఉన్నాయి అన్నగారు, ప్లీజ్ ఒకటే.
అదేవిధంగా ఇలా అక్క చెల్లెళ్లకు చీరల పంపిణీ కార్యక్రమానికి ఈ ఫస్ట్ మన దేశ ప్రధాని, స్వర్గీయ దేశ ప్రధాని ఇందిరాగాంధీ మనకు అప్పుడు కూడు గుడ్డ, కూడు గుడ్డు, ఇల్లు అనే నినాదంతో ముందుకు వెళ్ళి, అదేవిధంగా అప్పుడు పెట్టిన మహిళా సంఘాల గ్రూపులను ముందుకు తెచ్చిన మన ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ప్రకారం అప్పుడు అదే విధంగా నడుస్తుంది. అదే బాటలో అప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయంటే ఇందిరమ్మ ఇల్లు అప్పుడే ఉన్నాయి. అప్పుడు మన ఎస్సీ, బీసీ ఉన్నత లేని పేదలకు ఇల్లు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇందిరాగాంధీ. వారు ఏంటంటే దేశం కొరకు ప్రాణాలు అర్పించారు. వారు అప్పుడు ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ కొరకు రాజీవ్ గాంధీ. ఇప్పుడు మన దేశం కొరకు, మన సహకారం కొరకు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ. అదే విధంగా అదే బాటలో మన రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలనలో భాగంగా మనకు 2 సంవత్సరాలే ప్రభుత్వం వచ్చి, ప్రభుత్వంలో భాగంగా అక్క చెల్లెళ్ళు ముందుండాలి, వాళ్ళు 50% ముందుండాలి, వాళ్ళు ముందుండాలని కోరుకుంటూ వారు మీకు వారి అచ్చుడితోటే మీకు బస్ సౌకర్యం కల్పించిండు. మహాలక్ష్మి అంటే మహిళా అక్క చెల్లెలు. అందుకే మహిళలను ముందుంచడానికి మన రేవంత్ రెడ్డి గారు బస్సు సౌకర్యం కల్పించారు. అదేవిధంగా గృహ జ్యోతి 200 యూనిట్ కరెంటు పెట్టించిండ్రు. అదేవిధంగా మీకు గ్యాస్ సిలిండర్ కానీ, అదేవిధంగా మళ్ళీ అదే రైతులకు 2 లక్షల రుణమాఫీ. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసారు. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 2 లక్షల రుణమాఫీ చేశారు. అదే బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు వెళ్ళింది, ఒక చారాన మిత్తి అనుకుంటా ఒక 10,000 కూడా రుణమాఫీ కాని రోజులు అవి. వారు మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో వేరు, ఆ పార్టీలు అవి వచ్చి తెంకపోయే పార్టీలు, అవిటి నమ్మకూరి. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇది దాదాపు నాకు తెలిసి 40, ఇంకా 40, ఇంకా 30 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటది. ఎందుకంటే అప్పటి వరకు ఎవరు వస్తారో ఎవరు పోతారో తెలియదు. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉంది, 3 సార్లు వచ్చింది. ఒక్క పథకం కూడా మనకు నిరుపయోగంగా లేని రోజులు. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం మనకి ఏం చేసింది? ఒక ఇల్లు కట్టించిందా? ఇప్పుడు 2 సంవత్సరాలు వచ్చి 6 గ్యారెంటీలు అన్నారు, 16 గ్యారెంటీలు అమలుకి వచ్చినాయి అమ్మా. 16 గ్యారెంటీలు అమలుకి వచ్చినాయి, మీరు లెక్క చేసుకోరు. ఎందుకంటే చెప్పాలంటే అన్ని ఉన్నాయి. మన పెద్దలు చెప్పులు, మన మండలాలు చెప్పులు, ఇంకా మీరు చెప్పదలుచుకుంటాం, చెప్తాం. ఇంకా 3 సంవత్సరాలు కాంగ్రెస్ ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉంటారు. మనకు కాంగ్రెస్ ప్రభుత్వం లేని రోజులు మన ఎమ్మెల్యే గారు ఉండాలి కోరుకుంటున్నాం. ఇంకా కూడా మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటే 40 సంవత్సరాలు వెనుకపోయిన మన నియోజకవర్గం మన 2 సంవత్సరాల్లో ఎన్ని పనులు అవుతున్నాయి అనేది మన నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఒక 2 కోట్ల పనులు జరగడం జరిగింది. ఎందుకంటే మన గ్రామాలలో మండలానికి 5 కోట్ల పనులు, ఇందిరా ఇల్లు ఒక ఊర్లో చిన్న ఊర్లే కానీ 20 ఇల్లు, మా ఊరు చిన్న నాగాపల్లి గ్రామం 20 ఇల్లు అంటే కోటి రూపాయలు. ఒక
ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రారంభం చేస్తున్నటువంటి సందర్భం, ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సీతక్క గారు, మంత్రులందరూ కూడా ప్రతి మహిళకు చీరనిచ్చేటువంటి కార్యక్రమాన్ని, అది కూడా అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పి నాణ్యమైనటువంటి చీరలు చేపించి ఇచ్చే సందర్భాన్ని ప్రారంభం చేయడం జరిగింది. ఇందిరమ్మ పేరు చెప్తేనే పేదల పక్షపాతిగా, ఇందిరమ్మ పార్టీ అంటేనే పేదల పార్టీగా ఈరోజు ముద్రపడ్డటువంటి సందర్భంలో, ఈరోజు ఇందిరాగాంధీ జయంతి సందర్భం కూడా ఆమెను కొనియాడినటువంటి సందర్భం మీరు అందరూ కూడా చూశారు. 1984లో తను ఉగ్రవాదుల గుళ్లకు బలైన ఇప్పటికీ ఇందిరమ్మ రాజ్యం తీసుకొని వస్తామని చెప్పని ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పటి పిసిసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీ వద్దకు వచ్చినప్పుడు మీరు ఆశీర్వదించడం, ఇందిరమ్మ రాజ్యం తెలంగాణలో ఏర్పడడం, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పదవీ బాధ్యతలు స్వీకరించడం, ఆ తదుపరి అనేక పేదలకు ఉపయోగపడే కార్యక్రమం ప్రారంభం చేయడం మీరు అందరూ కూడా చూశారు. ఆనాడు ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసిన తీరుతెన్నులు మీరు అందరూ కూడా చూశారు. గరీబీ హటావో నినాదం తీసుకుని వచ్చింది ఇందిరమ్మ. కూడు గూడు గుడ్డ నినాదం తీసుకుని వచ్చింది ఇందిరమ్మ. ఇండ్లు లేని వారికి ఇల్లు స్థలాలు లేని వారికి ఇండ్ల స్థలాలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టించింది ఇందిరమ్మ. భూములు లేని నిరుపేదలకు పోడు భూములు ఇచ్చి, ప్రభుత్వ భూములు ఇచ్చి, పట్టాలు ఇచ్చి, బావులు బోర్లు ఇచ్చి ఆర్థికంగా ఎదగడానికి చేదోడు ఉన్నది ఇందిరమ్మ. ఈరోజు బ్యాంకులను జాతీయకరణ చేసింది, రాజ్యభవనం రద్దు చేసింది. అలాంటి ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ తీసుకొని వస్తామంటే మీరందరూ కూడా ఆశీర్వదించి ఈ ప్రభుత్వాలు తీసుకొని వచ్చిన తర్వాత అలాంటి పేదలకు ఉపయోగపడే స్కీమ్లు అనేకం ఒకటి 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 చేస్తూ ఈరోజు ఇందిరమ్మ చీరలు ఇచ్చేటువంటి కార్యక్రమానికి ఇందిరమ్మ మహిళా శక్తి పేరిట వచ్చినామంటే ఆ మహాతల్లి, ఆ మహనీయురాలు ఓ దశలో ఉక్కు మహిళగా ఇండియా అంటే ఇందిరా, ఇందిరా అంటే ఇండియా అని ప్రపంచ దేశంలో ఓ స్థాయిలో పేరు సంపాదించుకున్నటువంటి ఆమె పేరు మీద అనేక కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సర్కార్ అండకు మీరు అందరూ కూడా మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఈ రోజు ఉన్నటువంటి సందర్భంలో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. కొంతమంది అంటున్నారు అక్కడక్కడ ఒకరిద్దరు, లేదా పక్కన ఉన్నటువంటి కేటీఆర్ కావచ్చు, లేదంటే ఇతరత్రులు కూడా కావచ్చు, 22 మాసాలు అవుతుంది, ఏం చేసింది ప్రభుత్వం వచ్చి, ఏం చేసింది ప్రభుత్వం వచ్చి అని చెప్పని కొంతమంది కేటీఆర్ తో పాటు అంటున్న మాట. ఈరోజు మనం వారికి సమాధానం చెప్పుకోవాల్సినటువంటి అవసరం కూడా ఆసన్నమైనటువంటి సందర్భంలో ఉదయం కూడా చెప్పిన 22 మాసాలు అయిన తర్వాత జరుగుతున్నట్టు ఒక ఎన్నిక జూబ్లీహిల్స్ ఎన్నిక జరిగింది. చాలా మంది పెద్దలు కూడా జూబ్లీ ఎన్నికల తీర్థం చూసారు, స్వయంగా కొంతమంది వచ్చి కూడా పాలు పంచుకున్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో అధికార పార్టీకి ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పారు. ఆ ఒక మాట అన్నాడు కేటీఆర్, ఇది రెఫరెండంగా భావించి రేవంత్ రెడ్డి గారు 22 మాసాలు మీ ప్రజా ప్రభుత్వం పైన వ్యతిరేకం ఉంది, ఈ జూబ్లీ ఎన్నికల్లో మీరు ఓడిపోతున్నది రెఫరెండంగా భావించారంటే దాని అర్థం ఏంది? నువ్వు గద్దె దిగాలి, ఓడిపోతే నీ గద్దెను కూర్చోవాలని చెప్పని మాట అన్నాడు. సరే, దీనికి మేము సమాధానం చెప్పినాం. ప్రజలు విజ్ఞులు, ప్రజలు దేవుళ్ళు, ప్రజా పరిపాలనకు మద్దతు ఇస్తారని చెప్పాను భావన. మీరు చూసిరు కావచ్చు, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పోలైన ఓట్లు ఇంచుమించు 2 లక్షలు.
పోలైన ఓట్లు ఇంచుమించు 2 లక్షలు. కానీ అధికార పార్టీకి మీ ప్రజా దీవెనలు ఇచ్చి జూబ్లీహిల్స్లో 51% అంటే 1 లక్ష మంది ప్రజలు ఈరోజు ఇందిరమ్మ రాజ్యానికి చేతి గుర్తు ఓటు వేసి గెలిపించారంటే రేవంత్ రెడ్డి గారి సర్కార్ ప్రజా ఆమోదం పొందిందని చెప్పడానికి నిదర్శనంగా నేను చెప్తా ఉన్నా. 2023 డిసెంబర్లో ఓట్ల లెక్కింపులో అధికారంలోకి వచ్చి ఆ తర్వాత పార్లమెంటు, ఆ తర్వాత కంటోన్మెంట్లో కూడా గెలిచి జూబ్లీహిల్స్ గెలిపి ఇంకా జవాబుదారితనంతో ఒక మాట అన్నాడు. ఎదిగిన.